కీర్తనల గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము దేవా దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్ళగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు వారి బాహువు వారికి జయమీయలేదు నీవు వారిని కటాక్షించేదివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేశను దేవా నీవే నా రాజవు యాకోబునకు పూర్ణ రక్షణ నాజ్ఞాపించుము నీ వలన మా విరోధులను అణిచివేయుదుము నీ నామము వలననే మా మీదికి లేచువారిని మేము త్రొక్కివేయుదుము నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే దినమెల్లా మేము దేవుని అందు అతిశయపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరచియున్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు శత్రువుల ఎదుట నిలవకుండా మమ్మును వెనుకకు పారిపోజేయుచున్నావు మమ్మును ద్వేషించు వారు ఇష్టము వచ్చినట్లు మమ్మను దోచుకొనుచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించునట్లు నీవు మమ్మను అప్పగించి ఉన్నావు అన్యజనులలోనికి మమ్మును చెదరగొట్టి ఉన్నావు అధికమైన వెల చెప్పక ధనప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మియున్నావు మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసి ఉన్నావు మా చుట్టునున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మను ఉన్నావు అన్యజనులలో మమ్మును సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉన్నావు నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా శత్రువులను బట్టియు పగ తీర్చుకుని వారిని బట్టి నేను దినమెల్ల నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మియున్నది మా మీదికి వచ్చినను మేము నిన్ను మరవలేదు నీ నిబంధన మీరి ద్రోకులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపియున్నావు గాఢాంధకారము చేత మమ్మను కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరచియున్న అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానున నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువ మేల్కొనుము వేల నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మును విడనాడకుము నీ ముఖమును మరుగుపరచి ఉన్నావు మా బాధను మాకు కలుగు హింసను మరచి మరచియున్నావు మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయమునకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము